శ్రీ క్రోధినామ సంవత్సరం నాటి రాశి ఫలములను ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశిలో ముఖ్యంగా అశ్విని నక్షత్రం 4 పాదాల్లో జన్మించినటువంటి వారు, కృత్తికా నక్షత్రం 1వ పాదము, భరణి నక్షత్రం 4 పాదాల్లో జన్మించినటువంటి వారు మేషరాశికి చెందినటువంటి వ్యక్తులు అవుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆదాయం 2గా ఉంది, వ్యయం 14. అంటే ఆదాయం చాలా తక్కువ, వ్యయం అనేటువంటిది అధికంగా చేసేటువంటి అవకాశం కనిపిస్తున్నది. అదేవిధంగా రాజపూజ్యం 1, అవమానం 3. వీరికి సంఘంలో సమాజంలో కొంత గౌరవ మర్యాదలు అనేటువంటిది తగ్గే అవకాశం ఉంది కాబట్టి దాన్ని పెంచుకునే క్రమంగా మీరు కృషి చేయటము అనేటువంటిది చాలా ఉత్తమము. అయితే ఈ రాశి వారికి ఎక్కువగా ఫలితం ఏమిటయ్యా అంటే వీరు నిర్ణయాలు తీసుకోవటంలోనే కొంత ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఎక్కువగా ప్రతి పనిని కూడా ఎక్కువగా తాత్సారం చేస్తూ ఉంటారు. అంటే కాలయాపన అనేటువంటిది అధికంగా చేసేటువంటి అవకాశం ఉంది. అయితే బంధుమిత్రుల యొక్క సహకారంతో వీరు అనుకున్నటువంటి కార్యంలో పనులలో విజయాన్ని సాధించేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి కనపడుతూ ఉన్నది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అదేవిధంగా కొంత ధనలాభం ఉన్నప్పటికీ వ్యయం విషయంలో మాత్రం నియంత్రణ అనేటువంటిది పాటించాల్సినటువంటి ఆవశ్యకత ఈ రాశి వారికి కనపడుతున్నది. పుణ్యకార్యాలు కూడా వీరు చేసేటువంటి అవకాశం ఉన్నది. కార్యసిద్ధికై వీరు ఎక్కువగా దైవభక్తిని కలిగి ఉండాలి. అదేవిధంగా నిత్యకర్మలు ఏవైతే ఉన్నాయో, మీరు చేసుకునేటువంటి నిత్యం చేసుకునే పూజలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడాను నిరంతరము కూడా మీరు వాటిని పాటించవచ్చు. అయితే వీరికి కందాయ ఫలములు అంటే ఒక్కొక్క నక్షత్రానికి వారికి ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఏ విధమైనటువంటి ఫలితములు ఈ సంవత్సరం మొత్తంలో ఉంటాయి అనేటువంటి దాన్ని కనుక పరిశీలిస్తే సంవత్సరాన్ని 3 భాగములుగా చేస్తే ముఖ్యంగా మేషరాశి వారికి మొదటి భాగం అనగా మొదటి 4 నెలలు మధ్యమంగాను, తర్వాత వచ్చేటువంటి 4 నెలలు కొంత వృద్ధిగాను, ఆ తర్వాత ఉండేటువంటి 4 నెలలు ఏవైతే ఉన్నాయో మొత్తం శూన్య ఫలితం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. అంటే సంవత్సరారంభం నుంచి 4 నెలలు బాగుంటుంది. ఆ 4వ నెల తదుపరి 8వ నెల వరకు కొద్దిగా వృద్ధి కనపడుతుంది. ఆ 8వ నెల నుంచి 12వ నెల వరకు మొత్తం అంతా కూడాను కొంత కష్టం అనేటువంటిది అధికంగా కనిపిస్తుంది. అంటే మీరు ఆర్జించినటువంటి ధనం కానివ్వండి, మంచి పేరు కానివ్వండి, అంతా కూడా వ్యయం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అశ్విని నక్షత్రం వారు ముఖ్యంగా జాగ్రత్తలు అధికంగా తీసుకోవాలి. వృత్తి వ్యాపారాల్లో కూడా కొద్దిగా మాట పట్టింపులకు వీటికి పోకుండా జాగ్రత్తగా నలుగురితో మీరు సత్సంబంధాలను కొనసాగిస్తూ కనుక ముందుకు వెళ్తే మీకు విజయం అనేటువంటిది సిద్ధిస్తుంది. ఎక్కువగా గృహ నిర్మాణాలకే మీరు ఎక్కువగా పాటుపడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. శుభకార్యములు ఇంట్లో జరిగేటువంటి అవకాశం ఉంది. తద్వారా ధన వ్యయం కూడా అధికమయ్యేటువంటి అవకాశం కూడా ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది. అయితే భరణీ నక్షత్రం వారిది కనుక పరిశీలిస్తే వీరికి మొదటి 4 నెలలు చాలా శుభప్రదంగా కనిపిస్తున్నది. 5, 2, 2గా ఉన్నది వీరికి కందాయ ఫలములు. అంటే మొదటి 4 నెలల్లో 5గా ఉండటం వలన అత్యధిక అభివృద్ధి అనేటువంటిది కనపడుతుంది. తర్వాత ఉన్నటువంటి 8 నెలలు ఏవైతే ఉన్నాయో అది మధ్యమ వృద్ధిని కలగచేస్తూ ఉన్నది. కాబట్టి వీరు కొంత దైవభక్తిని కనుక నిత్యము చేసుకునేటువంటి పారాయణ కనుక చేసుకుంటే వీరికి చాలా శుభప్రదమైనటువంటి ఫలితములే గోచరిస్తున్నాయి. అయితే కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి మాత్రం కొంత కందాయ ఫలములు వ్యతిరిక్తంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వారికి ఆరంభంలోనూ మధ్యమంలోనూ శూన్య ఫలము అనేటువంటిది కనిపిస్తుంది. అంటే 0 0గానే ఉండటం వలన వీరికి ప్రారంభం అంటే సంవత్సర ఆరంభాది మొదలు 8 నెలల పర్యంతం వీరికి శూన్య ఫలములే కనిపిస్తున్నాయి. అంటే వీరి శ్రమ అనేటువంటిది అధికంగా చేస్తారు, కానీ రావాల్సినటువంటి రాబడి మాత్రం రాకుండా ఉంటుంది. తద్వారా వీరు ఇబ్బందులను పడాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. అయితే ఈ యొక్క ఫలితం అనేటువంటి అంటే వచ్చిన ఆదాయం ఏ విధంగా అయితే కనపడకుండా పోతుంది అని అనుకుంటున్నామో అదేవిధంగా వీరు ఇదివరకు చేసినటువంటి రుణములు ఏవైతే ఉన్నాయో ఆ రుణముల నుండి విముక్తిని పొందేటువంటి అవకాశం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. తీర్థయాత్రలు అధికంగా చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఈ కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా విజయం అనేటువంటిది మీ సొంతం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తున్నది. కాబట్టి కృత్తికా నక్షత్రం వారికి కొంత ఫలములు అటు ఇటుగా ఉన్న కష్టముల నుండి మాత్రం బయటపడేటువంటి, అంటే పూర్వం నుండి వీరికి వస్తూ ఉన్న కొనసాగుతున్నటువంటి కష్టములు ఏవైతే ఉన్నాయో ఆ కష్టముల నుండి బయటపడడానికి ఈ సంవత్సరం అనేటువంటిది కొంత వారికి దోహదపడుతూ ఉన్నది. కాబట్టి ఈ రాశి వారికి మొత్తం మీద శుభప్రదంగానే ఉన్నది. అయితే ఈ రాశివారు ముఖ్యంగా రుద్రాభిషేకాన్ని ప్రతి శివాలయంలో కానీ ఏదైనా ఒక శుభ ప్రదేశంలో కానీ వీరు చేయడం ద్వారా వీరికి మంచి శుభ ఫలితాలు ఏర్పడతాయి. అదేవిధంగా దుర్గా పూజను కూడా వీరు నిత్యం చేయడం ద్వారా వీరికి అధిక ధన వ్యయం అనేటువంటిది నియంత్రణలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాల్ని పాటించి శుభ ఫలితాల్ని పొందవలసిందిగా ఆశిస్తున్నాను.